హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీ విలువైన సమయాన్ని నా వీడియో చూస్తున్నందుకు, దానికి మీ టైం కేటాయిస్తున్నందుకు అందరికీ చాలా చాలా thank you. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే, ఇవాళ అంటే వ్లాగ్ ఇంట్లో చేసే పని ఏమి నేను వీడియో తీయలేదండి. ఏంటంటే అస్సలు అవ్వలేదన్నమాట. ఇవాళ ఫుల్గా గాలి, అస్సలు పని అవ్వలేదు. బయట వంట కూడా పొయ్యి మీద చేయలేకపోయాను. అందువల్ల ఏంటంటే లోపల గ్యాస్ మీద చేశాను. ఇప్పుడు ఏంటి విషయం ఏంటి అనుకుంటున్నారా? మా హస్బెండ్ అయితే ఏవో 2 పార్సల్స్ అయితే ఆర్డర్ చేశారనమాట. ఈ ఒకటి ఇదైతే నిన్న వచ్చింది, ఇదైతే ఇవాళ వచ్చింది. ఇదేంటంటే మీకు ఓపెన్ చేసి చూపించేస్తాను. నిజంగా దీంట్లో ఏమున్నాయో నాకు కూడా తెలియదండి. మా హస్బెండ్ అయితే పని జరుగుతుంది కదా, అక్కడికైతే కాల్ చేస్తారనమాట డెలివరీ బాయ్. ఆయన అయితే అడ్రస్ చెప్పి ఇంటికైతే పంపించారనమాట. అమౌంట్ ఇచ్చేయని చెప్పి క్యాష్ ఆన్ డెలివరీ అయితే పెట్టారు. ఏంటి ఏంటి చెప్పండి అంటే చెప్పలేదు, నువ్వే ఓపెన్ చేసి చూసుకో అన్నారు. సరే పనిలో పని వీడియో కూడా చేద్దాం, మీ అందరికీ చూపిందాం కదా అని అయితే వీడియో అయితే చేస్తున్నా. ఫస్ట్ అయితే ఈ బాక్స్ ఓపెన్ చేద్దాం. మా చిన్ను నా మీద చాలా కోపంగా ఉన్నాడండి. అస్సలు నన్ను పొద్దున్న నుంచి వాడికి దెబ్బలు పడుతూనే ఉన్నాయన్నమాట. అంటే అన్నం తినడు, పడుకోవట్లేదు, నన్ను చాలా ఏడిపిస్తున్నాడు నిజంగా మా చిన్నబాబు. ఇంతకీ ఇది దేంట్లో పెట్టారు అని మీకు డౌట్ కదా. నేనైతే మా హస్బెండ్ని అడిగాను, కానీ దీనిపైన కూడా రాసే ఉందండి, జియో మార్ట్ అనమాట. దీంట్లో అయితే మా హస్బెండ్ ఆర్డర్ చేశారంట. ఫస్ట్ టైం అంటే ఆర్డర్ చేయడం ఇది. ఎలా వచ్చిందో చూడు ఏంటి అని. నిజంగా ఇప్పుడు ఓపెన్ చేస్తే నాకే అర్థమవుతుంది. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఉండు, నిన్న వచ్చింది కదండి ఆ పార్సల్ అయితే 370 రూపాయలు అయ్యింది ఆ బిల్ ఇది. వాల్నట్స్ అండి, బాబుకి అడిగాను అనమాట ఎప్పుడో నేను, అది ఇప్పుడు పెట్టారా. బాగా వచ్చింది ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చింది. వాల్నట్స్ బాబుకి ఎప్పుడో అడిగాను అనమాట, బయట కొందామా అంటే ఎక్కువ రేటు ఉంటాయి కదా, నేను మళ్ళీ ఏం మాట్లాడలేదు, తనే మళ్ళీ ఇలా పెట్టినట్టున్నారు. నిజంగా నాకు తెలియదండి ఆయన ఏం పెట్టారో, అందువల్ల నేను షాక్ అనమాట. ఇదేంటి డ్రై ఫ్రూట్స్, ఇది డ్రై ఫ్రూట్స్ ప్యాకెట్ అండి. అంటే dry fruits and more premium quality అని ఉంది. అంటే ఇందులో అన్నీ మిక్సింగ్ ఉంటాయి అనుకుంటా, జీడిపప్పు, బాదం, ఇంకా పిస్తా ఇవన్నీ కలిపి అయితే ఉన్నాయి అనుకుంటా దీంట్లో. ఇది ఏమన్నా ఆఫర్లో వచ్చి ఉంటుంది మేబీ నాకు తెలిసి. ఇది ఒకటి 200 గ్రామ్స్ ఉంది, 360 రూపీస్ ఇది ఒకటే ఉంది. కానీ ఈ రెండు మాకు 370గా వచ్చినాయి. ఇదైతే 399 అని ఉంది. మా బాబు చూడండి బాక్స్ ఎలా మూతేసుకున్నాడో ఒకసారి చూడండి. ఇలాంటి పనులన్నీ చేస్తున్నాడండి. ఇంకా అబ్బాయిలు అంటే ఇంతే అలా చేస్తుంటారు కదా, నిజంగా చాలా అల్లరైపోతున్నాడు బాబోయ్, మామూలు అల్లరి కాదు. మీకోసం చెప్తున్నాను. ఇంకొకసారి అయితే సారీ, నెక్స్ట్ అయితే ఇంక ఈ బాక్స్ అయితే ఓపెన్ చేసేద్దాం. నాకు తెలిసి దీంట్లో కూడా డ్రై ఫ్రూట్స్ ఏవైనా ఉండి ఉంటాయి.
నాకు ఏదైనా ఇలా పార్సల్ ఓపెన్ చేయాలంటే చాలా ఇష్టం, ఎగ్జైట్మెంట్ అనమాట. ఇది కూడా బాక్స్ ప్యాకింగ్ చాలా బాగా వచ్చిందండి. ఇది ఇవాళ వచ్చిన బిల్ అనమాట. 249 రూపీస్ అయితే అయ్యింది. ఇవేంటో తెలుసా? డేట్స్. ఎప్పటి నుంచో నేను అడుగుతున్నాను అనమాట. ఆల్రెడీ అయిపోయిన ప్యాకెటే కదా, అయిపోయిన ప్యాకెట్ ఉన్నది అయిపోయింది బాక్స్. అది అయిపోయి 2 మంత్స్ అవుతుంది దగ్గర దగ్గర. అప్పటి నుంచి వాడికి పెట్టలేదు బాబుకి అయితే. తీసుకురమ్మని చెప్తున్నాను కానీ ఆయన బయటకు వెళ్తున్నారు, తేవట్లేదు. ఇంకైతే ఆన్లైన్లో పెట్టినట్టున్నారు అయితే జియో మార్ట్లో. Thank you dear, thank you అప్ప. అసలు నాన్నకి thank you చెప్పు. Thank you. ఇప్పుడైతే ఇది ఓపెన్ చేసి చూద్దాం డేట్స్. నాకు ఎదవాత్రత ఎక్కువ. ఇక్కడ కట్ట హీరో ఉంది, కట్ చేసి ఇవ్వచ్చు కదా నాకు. మనం ఆగు. పప్పు డేట్స్. పప్పు చాపడు తిను. టేస్ట్ కూడా చాలా బాగుంది. నట్టు టాపర్స్ అంట, అరేబియన్ డేట్స్. సూపర్ సూపర్ super super super. చాపుడు చాపుడు. యాక్చువల్గా నేను డేట్స్ అడిగింది దేనికంటే బాబుకి డ్రై ఫ్రూట్స్ అవన్నీ డేట్స్ ఇవన్నీ వేసి రాగులు ఉంటాయి కదా, అవి అన్నీ వేసి లడ్డూ చేద్దాం, ఒక 10-15 లడ్డూలు చేద్దాం, ఫస్ట్ చేసి పెడదాం అన్నట్టుగా అడిగాను అనమాట. అందుకోసం పెట్టుంటారు మా ఆయన. ఒకసారి మీకు తెలుసుంటే కనుక జియో మార్ట్లో చూడండి ఒకసారి ఎలా ఉందో. మా ఆయన అయితే దాంట్లోనే పెట్టారనమాట. బాగుందా? బాగుందా? తిను తిను. ఓకే అండి, వ్లాగ్ అయితే ఇంతే. ప్లీజ్ మీలో కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నచ్చితే కనుక వీడియోస్ని లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ బాయ్.